నేను పడిన కష్టం మొత్తం మర్చిపోయానమాట ఈ కూర తిన్నప్పుడు. ఎందుకు boti ని అంత ఇష్టపడతారు అనేసేసి అనుకున్నానండి. నా జీవితంలో నేను మొదటిసారి boti చేసి ఆ కూర అనేది ఈరోజు తిన్నాను, సోమవారం రోజు. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎలా అయినా boti తినాలనేసేసి boti తీసుకొచ్చానండి. boti నేను నా పుట్టినప్పటి నుంచి ఒకే ఒకసారి తిన్నాను. అది ఎప్పుడో మక్క వండినప్పుడు తిన్నానన్నమాట. ఈరోజైతే సోమవారం రోజు boti తీసుకొచ్చానండి. తీసుకొచ్చి నేను అక్కడ అడిగినప్పుడు మేమే మొత్తం క్లీన్ చేసామంటే ఓన్లీ కడుక్కొని ఇంక వండేసుకోవటమే అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత తెలిసిందనమాట, వామ్మో ఇంత పని ఉందా అనేసి. దాదాపు నాకు 2 అవర్స్ పట్టిందండి. అతనే చేసి ఇచ్చినా కానీ దాన్ని మళ్ళీ నేను క్లీన్ చేసుకునేసరికి దాదాపు నాకు 2 అవర్స్ పట్టిందనమాట. నేను ఎందుకో దబ్బులాగా ఉండేది కదండి నల్లగా, దాన్ని ఎందుకో చూసేసరికి దాంట్లో వెంట్రుకలు కొంచెం మట్టి ఉన్నట్టుంది. అవన్నీ తీసేసరికి అలాంటి ఎన్ని ఉన్నాయోనండి లోపల. ఓరే బాబు శుభ్రం చేసి ఇచ్చారన్నారు కదా, ఏంటి ఎలా ఉన్నాయని ఇంకా లాభం లేదు. ఒక్కోటి ఒక్కోటి చూస్తుంటే ప్రతి దానికి కూడా అలా మడ్డుందండి. అది అంతా పీకి అవన్నీ తీసేసరికి 2 అవర్స్ పట్టింది. ఆ చిన్న చిన్న పేగుల్ని ఇలా లాగుతుంటే దాంట్లో నుంచి మడ్డి వస్తుంది. ఇదేంటి మొత్తం శుభ్రం చేసి ఇచ్చారన్నారు కదా, మళ్ళీ మడ్డి వస్తుంది ఏంటి అనేసి అనుకున్నాను. ఇంకా ఒక్కొక్కటి ఒక్కోటి నేను తీసి చేశానండి. చేసేసరికి నాకు వామ్మో ఇంత కష్టమా ఇది boti అనేసి అనుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కొవ్వులాగా ఉండేది కదండి, కొవ్వులాగా కూడా దానికి కూడా అంతే, అంటే అన్నీ అంటుకుంటున్నాయి అన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, అవన్నీ ఒక్కోటి ఒక్కోటి తీసి అలా వేస్ట్గా అంటే నల్లగా ఉండి ఉండలుండలుగా ఉన్నాయి అన్నీ లాగేసేసి ఆ పక్కన వేసుకొని మొత్తం ఉప్పుతోటి ఒక 3 సార్లు కడిగానండి. నీళ్ళతో అయితే ఒక 10 సార్లు పైనే కడుగుంటానన్నమాట. చూసారా, అలా లాగుతుంటే మడ్డి వస్తుందండి. ఇదేంటి ఇలా ఉంది అనేసి ఒక 2-3 లాగితే అన్నీ అలానే వస్తుంది. ఈ వీడియోలు అంత ఎక్కువైపోయిందిగా నేను చూపించలేదు, అంత మడ్డి వచ్చిందండి. మొత్తం లాగి దాదాపు ఒక 10 సార్లు కడుగుంటాను. ఉప్పుతో అయితే 3 సార్లే కడిగాను, మిగతాది ఇంకా కడుక్కున్న కొందిన అలా వస్తూనే ఉందన్నమాట. ఇంకా షింకులో సగం నీళ్ళు అయిపోయి ఉంటాయి ట్యాంకులు అయిపోతే, ఇంకా మొత్తం కడుగుతానే ఉన్నానండి. దాదాపు 10 సార్లు అయితే నేను కడిగాను శుభ్రంగా. ఫస్ట్ అయితే అన్నీ తీసుకొని దీంట్లో వేసుకొని తర్వాత శుభ్రంగా కడుక్కున్నానండి. చాలా కష్టము boti చేయటము, అయినా కానీ కూర తిన్నప్పుడు అది మొత్తం మర్చిపోయానండి నేను.
మొత్తానికైతే ఒక 10 సార్లు కడుక్కున్న తర్వాత ఎంత తెల్లగా ఉందండి boti. ఇంకైతే నేను కడగటం అయిపోయింది. అప్పటికే నాకు 1:45 దాకా అయింది ఈరోజు. తర్వాత నేను కుక్కర్లో నీళ్లు పోసుకొని కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇంకోటండి, నేను ఎప్పుడు కూడా boti అసలు చేయలేదు ఇన్ని సంవత్సరాల్లో, ఫస్ట్ టైం అనమాట. అంటే ఎప్పుడు మా హస్బెండ్ అడిగినా కానీ అది కుదరదులే నీకు అనేసి అనేవాళ్ళు. మిగతా అన్నీ ట్రై చేశాను, హెడ్ కానీ లెగ్స్ కానీ అన్నీ ట్రై చేశాను, కానీ ఇదైతే ఫస్ట్ టైం చేశాను అనమాట. సో నాకు చేయటం రాదు. మన గూగుల్ తల్లి ఏది అడిగినా కానీ మనకు చెప్పిద్ది కదండి. సో నేను కూడా కొన్ని వీడియోస్ చూసే చేశానన్నమాట. కానీ మనకి అది పని చేయటమే కష్టం, కానీ వండటం చాలా తేలికండి. అలా ఉప్పు అన్నీ వేసిన తర్వాత ఒక 20 నిమిషాలైతే నేను ఉడికించుకున్నాను ముక్కలు. ఇంకా ఏమైనా ఉంటే అవన్నీ పోతాయి అనేసేసి ఉడికించుకుంటారంట. సో నేను కూడా అదే విధంగా ఉడికించుకున్నాను. ఆపేసానండి. 3 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను, 3 పచ్చిమిరకాయలు, అలానే కొంచెం ఒక ఇంచు కొబ్బరిని పొడి చేసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. సో ఈ ఉడికింది అయితే పక్కన చిల్లుల జాడీలు అయితే పోసుకున్నానండి. ఇంకా కూరకైతే నేను రెడీ చేసుకుంటాను. కుక్కర్లో వండుతున్నానండి. చూశారు కదా, తీసుకొచ్చినప్పుడేమో ఎంత ఉందండి, తర్వాత ఉడకబెట్టిన తర్వాత కొద్దిగే ఉంది. నేను ఇంకా దాన్ని 3-4 సార్లు వండుకోవచ్చు, 2-3 సార్లు వండుకోవచ్చు అనుకున్నాను, కానీ ఒకసారికే అయిపోయింది. కుక్కర్లో తగినంత నూనె వేసుకొని తర్వాత నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు వేయించుకొని, ఉల్లిపాయలు అయితే వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు పేస్ట్ కూడా కొట్టుకోవచ్చు. ఇంకా నేను మూత పెట్టయితే ఒక 10 నిమిషాల దాకా ఉల్లిపాయల్ని ఎర్రగా వేయించుకున్నాను. మామూలుగా మనం ఎలా నాన్ వెజ్ వండుతామో అలానే వండుకోవటం అండి. చాలా బాగుంది. గోంగూర వేస్తే ఇంకా బాగుండిద్ది అంటారు. సగం గోంగూర కూడా తీద్దాంలే అనేసి నేను గోంగూర కూడా తెచ్చుకున్నానండి మార్కెట్ నుంచి. మొత్తానికైతే అవి ఉడికిన తర్వాత అంత అయిపోయిందని నాకు ఇప్పుడే తెలిసింది. ఒకేసారి మొత్తం వండాను. ఇంకెప్పుడైనా చూద్దాము గోంగూర వేసి. ఇంకా ఒకసారి మనం మూత పెట్టిన తర్వాత తీసుకొని వేయించుకున్న తర్వాత ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసానండి. వేసుకొని మనకి నార్మల్గా పచ్చివాసన పోయేంత వరకు ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే శుభ్రంగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత ఏదైతే మనము జల్లిడిలో పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళన్నీ పడబోసుకోకూడదండి, అలానే ఉంచుకోవాలి. నేను వడకట్టుకున్నాను కదా, ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఆ కొంచెం ముక్కలు గోంగూరలో వేసుకుందామని అనుకున్నాను, మళ్ళీ సరిపోదేమో కూర అనేసి ఆ ముక్కలు కూడా వేసేసుకున్నాను.
కొద్దిగా అయిందండి. ఇంకా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత పసుపు వేసుకున్నాను. అలానే మనకి టేస్ట్కి సరిపడినన్ని ఉప్పు కూడా వేసుకోవాలి. మిగతాయి కూడా వేసేసుకుంటున్నాను, సరిపోదులే అనేసేసి. ఇంకా నేను 3 సార్లు వండుకోవచ్చు అనుకున్నాను ఈ కూరని, ఒకేసారి అయిపోయిందండి కూర. ఇంకా మొత్తం అయితే ఈ ఉప్పు ఈ పసుపు వేసిన తర్వాత శుభ్రంగా అయితే కలుపుకోవాలండి. మొత్తం మనకు తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఈ రెండు మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కారం వేసుకోవచ్చు. నేనైతే 3 స్పూన్ల కారం వేసాను. కారం వేసిన తర్వాత కూడా బాగా కలపాలండి. కారం మొత్తం కూడా ఈ ముక్కలకి బాగా కలిసేంతగా బాగా కలుపుకోవాలి. సో మనము పసుపు, ఉప్పు, కారం ముక్కలకు బాగా పట్టించాలి కాబట్టి మూత పెట్టుకొని నేను ఒక 10 నిమిషాలు అయితే అలా వదిలేసానండి. కట్ చేసుకున్న 3 పచ్చిమిరకాయలు కూడా వేసేసి ఒక 10 నిమిషాలు అలానే ఉంచాను, అంటే మూత ఏం పెట్టకుండా. తర్వాత అయితే ఇంకా మొత్తం ఒకసారి కలుపుకున్నానండి. మొత్తం ఉప్పు కారం అన్నీ ముక్కకు పట్టినయ్యి. ఇంకా నేను పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఓ ఇంచు కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడిని కూడా దీంట్లో వేసాను. వేసి ఒకసారి బాగా కలుపుకున్నాను అనమాట. మొత్తం కలిసేటట్లుగా కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాను కొంచెం. అలానే ఈ టైంలో ముందు మనము బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు అలా వేసి కూడా చేస్తారండి. కానీ నేను మసాలాల్ని అవాయిడ్ చేయాలనేసి అవి వేయలేదన్నమాట. ఇక్కడ నేను పావు స్పూన్ పావు స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే గరం మసాలా వేసుకున్నాను. కొంచెం మసాలాలు మేము తక్కువ వేసుకున్నాను అనమాట. కావాలంటే ఒక్కొక్క స్పూన్ కూడా వేసుకోవచ్చు. ముందు నూనెలో కూడా మనం బిర్యానీ ఆకు, చెక్క, లవంగా అవి కూడా వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. స్పైసీని కొంచెం అవాయిడ్ చేద్దామనేసి నేను వేయలేదు. తర్వాత మనం నీళ్ళు ఉన్నాయి కదండి, పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళనైతే పోసుకోవాలి. నేను నీళ్ళు అంటే ఫస్ట్ ఎక్కువ పోసేసానండి నీళ్ళు. సో మీరు చూసుకొని పోసుకోండి, నాకు కొత్త కాబట్టి నేను ఎక్కువ పోసాను. మళ్ళీ ఎందుకో నాకు నీళ్ళు సరిపోలేదు అనిపించింది అనమాట. కొంచెం మళ్ళీ పోసుకున్నాను నీళ్ళు. ఆఖరికి ఏంటంటే నీళ్ళు ఎక్కువైపోయినాయి అనమాట. సో కొంచెం గ్రేవీగా కావాలనే వాళ్ళు నీళ్ళు తక్కువ పోసుకోండి. ఒక 7 విజిల్స్ అయితే వచ్చిన తర్వాత నేను ఓపెన్ చేశానండి. ఆ ఎయిర్ మొత్తం పోయిన తర్వాత చూశారు కదా, నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకున్నాను. కొంచెం ఇంకా దగ్గరగా రావాలి, గ్రేవీగా కావాలంటే నీళ్ళు తక్కువ పోసుకోండి. ఇంకా ఉన్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొంచెం చారు చారుగానే ఉందిలేండి. ఇంకా మధ్యాహ్నం అయితే ఇలా మొత్తానికైతే కూర అయితే బాగానే ఉందన్నమాట. నేను ఆ కూర అంతా చేశాను కదా, కొంచెం నాకు ఎగిటి అనిపించింది, తినలేకపోయాను. మా హస్బెండ్కి అయితే బాగా నచ్చింది కూర. అంటే నువ్వు చేసే అదంతా నువ్వు చేసి నువ్వు వండావు కదా, నీకు అలానే అనిపించిందిలే అనేసి అన్నారు. ఇంకా మొత్తానికైతే మధ్యాహ్నం తినలేకపోయానండి కూర నేను, కొంచెం నాకు ఎగిటి అనిపించింది. సో మొత్తానికైతే మధ్యాహ్నం boti కూరతో ఫస్ట్ టైం చేసుకొని నేను తిన్నానండి. అదంతా కడిగేసరికి కొంచెం ఏదో అనిపించింది. కూర అయితే టేస్ట్ బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.